ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి, వాళ్ళ అమ్మా నాన్నను వదిలేసి, పిల్లల్ని వదిలేసి, ఫ్రెండ్స్ని వదిలేసి, మన పుట్టిన ఊరుని వదిలేసి ఎవరు కూడా వీసాల గురించి మీరు అడిగారంటే నన్ను మాత్రం వీసాల గురించి అడగద్దండి. నాలాగా ఇంకొక పది మంది యూట్యూబర్స్ ఎవరికొకరికి సాయం చేద్దాం, ఎవరికొకరికి మనం ఒక వీసా తీస్తాం, మనం వీసా తీస్తే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది, వాళ్ళు వచ్చి ఇక్కడ హ్యాపీగా ఉంటారు. పర్సెంట్ మీరు వీసా కోసమని మీరు కామెంట్ పెట్టారంటే మీ కామెంట్ను ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామంది మనం చేసే వీడియోస్ కింద ఒక ఇరవై నుంచి ముప్పై మంది వరకు ప్రతిరోజు కూడా కామెంట్లలో, అన్న కువైట్లో ఏవైనా జాబ్స్ ఉంటే చెప్పన్నా, మేము చాలా ఇబ్బందులు ఉన్నామన్నా, డబ్బులైనా పర్లేదు, యాభై వేలైనా కడతాము, లక్ష అయినా కడతాము, మేము కువైట్కి రావాలి, మేము పని చేసుకోవాలి, మాకు ఇంటి దగ్గర చాలా ఇబ్బందులు ఉన్నాయన్నా, మాకు ఒక సాయం చేయన్నా అని చాలామంది అయితే నాకు అడుగుతున్నారు. నేను కూడా సాయం చేయాలనే ఉన్నాను ప్రతి ఒక్కరికి కూడా. అయితే నేను కువైట్లో ఒక ఇంట్లో డ్రైవర్గా జాబ్ చేస్తున్నాను. నాకు వర్క్స్ అనేటివి ఉంటాయి. ఏ టైంలో ఫోన్ వస్తుందో, ఏ టైంలో నేను ఎక్కడ ఉంటానో నాకే తెలియదు. మనం ఇంట్లో డ్రైవర్ జాబ్ చేస్తున్నాం కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నట్టే మనం ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు మనము వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు నేను వీడియో చేసేటప్పుడైనా ఫోన్ వచ్చినా కూడా వీడియో ఆఫ్ చేసి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి నేను వీడియో మిగతా బ్యాలెన్స్ నేను వీడియో చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా ఉంటుంది ఇంట్లో డ్రైవర్ల పరిస్థితి ఎవరిదైనా కానీ. ఆడికి నాకు సాధ్యమైనంత వరకు వీళ్ళను వాళ్ళని అడిగి మంచి వీసాలు ఏవైతే ఉంటాయో, ఒక ఇళ్ళల్లో వీసాలైనా, బయట కంపెనీ వీసాలైనా, లేదా బయట సొంతంగా డబ్బులు పెట్టి తీసుకొచ్చి చేసుకునే వీసాలైనా, ఏవైతే మంచి వీసాలు ఉంటాయో అవి కూడా నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పలాని ఇంట్లో డ్రైవర్ వీసా ఉంది, పలాని ఇంట్లో ఆడ మనిషికి వంట మనిషి వీసా ఉంది, పలాని ఇంట్లో వన్ పిల్లలను చూసుకోవడానికి వీసా ఉంది, పలానా కంపెనీలో వేకెన్సీ ఉన్నాయి, బయట పలాని వీసాలు ఉన్నాయి, దీనికి ఇంత డబ్బులు కట్టాలి, దీనికి ఇంత డబ్బులు అవుతాయి అని ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు చెప్తే ఆ ఇన్ఫర్మేషన్ నేను వీడియో ద్వారా మీకైతే అందజేస్తున్నాను. ఆ నేను వీడియో పెట్టిన దానివల్ల ఒకరో ఇద్దరు అయితే ఆ వీసాలతో కువైట్కి వచ్చి సంతోషంగా ఇక్కడ జాబ్ అయితే చేసుకుంటున్నారు. ఇట్లా దగ్గర దగ్గర ఒక యాభై అరవై మంది అయితే నీ ఛానల్ పెట్టిన కాయించి కువైట్కి వచ్చి హ్యాపీగా ఉన్నారు. అదే కాకుండా మనం చేసే వీడియోస్ ప్రతి ఒక్కటి కూడా మీరు కువైట్కి రాకముందే కువైట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీ ఎక్స్పీరియన్స్ చేసినంత మీకు అర్థమైపోతుంది. మన వీడియోస్ అన్ని మీరు ఫాలో అయినారంటే ప్రతి ఒక్కటి కువైట్ గురించి నేను వివరంగా మీకైతే వీడియో ద్వారా అందజేశాను. చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు ఇక్కడ కువైట్లో, దగ్గర దగ్గర ఒక వంద మంది అయితే మన తెలుగు వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. మీరు ప్రతి ఒక్క ఛానల్లో కూడా చూడండి. ప్రతి ఒక్క ఛానల్లోకి వెళ్ళి వీడియో కింద మీరు కామెంట్ చేయండి, మాకు ఏదైనా సాయం ఉంటే చేయండి, మాకు ఏవైనా వీసాలు ఉంటే చెప్పండి అని మీరు ఒక కామెంట్ పెట్టండి. మీ కామెంట్కి ఎవరైనా రిప్లై ఇస్తారేమో ఒకసారి మళ్ళీ నాకు మీరు చెప్పండి. నైంటీ నైన్ పర్సెంట్ మీరు వీసా కోసమని మీరు కామెంట్ పెట్టారంటే మీ కామెంట్ను చూడను కూడా చూడరు, అసలు రిప్లైనే ఇవ్వరు. వీడియో చాలా బాగుంది, గుడ్ అన్న ఇలాంటి కామెంట్స్ పెడితే దానికి మాత్రం లైక్ కొట్టి వాళ్ళు కూడా కామెంట్ చేస్తారు తప్ప మాకు పలానా సాయం కావాలని మీరు కామెంట్ చేయండి. ఎవరు కూడా మీ కామెంట్కి కూడా రిప్లై ఇస్తే అప్పుడు నన్ను మళ్ళీ వచ్చి అడగండి. ఎవరు కూడా రిప్లై ఇవ్వరు. ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. అంటే నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టింది నాకు డబ్బుల కోసమే, నేను కూడా డబ్బులు సంపాదించుకోవడానికి యూట్యూబ్ ఛానల్ పెట్టాను. అయితే మనం యూట్యూబ్ ద్వారా పది మందికి మనకు తెలిసిన విషయాలు చెప్పాలి, మనకు వీలైనంత వరకు మనం సాయం కూడా చేయాలి. అదొక్కటే నాలో ఉన్న గుణము. ఇంకా వేరే వాళ్ళల్లో ఆ గుణం ఉందో లేదో తెలీదు. నాలాగా ఇంకొక పది మంది యూట్యూబర్స్ ఎవరికొకరికి సాయం చేద్దాం, ఎవరికొకరికి మనం ఒక వీసా తీస్తాం, మనం వీసా తీస్తే వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది, వాళ్ళు వచ్చి ఇక్కడ హ్యాపీగా ఉంటారు. నాలాంటి వాళ్ళు పది మంది అనుకుంటే వంద మంది వచ్చి ఇక్కడ బతుకుతారు, వంద మంది ఇక్కడికి వచ్చి జాబ్ చేసుకోవడానికి వీలుంటుంది. ఎవరు కూడా వీసాల గురించి మీరు అడిగారంటే నన్ను మాత్రం వీసాల గురించి అడగద్దండి, వేరే విషయాలు ఏమైనా ఉంటే అడగండి అని చెప్తారు తప్ప పలాని వీసాలు ఇక్కడ దొరుకుతాయి, పలాని వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి ఫోన్ చేయండి మీకు మంచి వీసాలు దొరుకుతాయి, లేదంటే నేనే వీసా తీస్తాను ఇంత డబ్బులు అవుతాయని, ఇలాంటి విషయాలు అయితే ఎవ్వరూ చెప్పరు. నేను ఒకప్పుడు మీలాగా నేను కూడా ఒక వంద మందికి అయితే అడిగింటా, నాకు వీసా కావాలన్నా వీసా కావాలన్నా నాకు డ్రైవర్ వీసా అంటే చెప్పండి అన్నా, కనీసం నాకు దివానీలో పని ఉన్నా చెప్పండి, లేదంటే గొర్రెల కాడికైనా ఉన్నా వీసా చెప్పండి నేను వస్తానని ఎంతో మందిని అడిగింటా. నాకు ఎవ్వరు కూడా సాయం చేయలేదు. మీకు నేను ఎలా పరిచయం యూట్యూబ్ ద్వారా ఆ ఆ విధంగానే నాకు ఒక వ్యక్తి నాకు సాయం చేశాడు. వాళ్ళ ద్వారా నేను సౌదీకి వెళ్ళాను. సౌదీకి వెళ్ళిన తర్వాత వీసా తీసిన వీసా తీసిన వ్యక్తి చెప్పినట్లయితే ఏదీ లేదు, అంతా డిఫరెన్స్ ఉండింది, వర్క్ అంతా కానీ ఆపోజిట్ ఉండింది. అయినా కానీ మనం వచ్చింది దేనికి, మనం కష్టపడాలి, మన ఇంటి దగ్గర ఇబ్బందులు ఉన్నాయి, మనకు అప్పులు ఉన్నాయి, మన పిల్లల్ని చూసుకోవాలి, మన పిల్లల్ని బాగా చదివించుకోవాలని ఎంత కష్టం ఉన్నా కానీ సౌదీలో ఐదు సంవత్సరాలు పనిచేసి నేను మళ్ళీ తిరిగి ఇండియాకి వచ్చి తర్వాత మళ్ళీ నేను కువైట్కి అయితే వచ్చాను. మన ప్రాబ్లమ్స్ ఇండియాలో వీసా, ఒక వ్యక్తి వీసా అడుగుతున్నాడంటే కువైట్ రావడానికి ఆ వ్యక్తికి ఎంత ఇబ్బంది ఉంటే కువైట్ రావడానికి వీసా అడుగుతున్నాడు అనేది నాకు తెలుసు. ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి, వాళ్ళ అమ్మా నాన్నను వదిలేసి, పిల్లల్ని వదిలేసి, ఫ్రెండ్స్ని వదిలేసి, మన పుట్టిన ఊరుని వదిలేసి వేరే దేశాలకైతే ఎవరు కూడా పోరు, వేరే దేశాలకు ఎవరు రారు. మనం ఇంటి దగ్గర ఉంటే మన అప్పులు తీరవేమో, మనం ఇంటి దగ్గర ఉంటే మన పిల్లల్ని చదివించుకోలేమేమో, మనం ఇంటి దగ్గర ఉంటే మన జీవితం ఇలానే ఉంటుందేమో, మనం ఎలా ఉన్నామో ఇప్పుడు మన పిల్లల భవిష్యత్తు కూడా అలానే ఉంటుందేమో, మనం వెళ్ళి కువైట్కి మన పిల్లలను మన ఫ్యామిలీని మంచిగా చూసుకుందామనే ఇంత దూరం వస్తాం తప్ప ఊరికైతే ఎవరు రారు. దాన్ని ఎవరు ఆలోచించరు. ఎందుకు అడుగుతున్నారు ఒక వ్యక్తి వీసా కోసం, ఎందుకు అంత ప్రాధాయపడుతున్నాడు? మనం కువైట్లో ఉన్నాం కదా, మనం ఇరుగు పొరుగు వాళ్ళని అడుగుదాం, నలుగురిని అడుగుదాం, ఎవరో ఒకరు మనకు పలాని ఇంట్లో వీసాలు ఉన్నాయి, పలాని ఇంట్లో పలాని వీసా ఉండాలని చెప్తే వాళ్ళ నెంబర్ మీకు ఇచ్చామంటే మీరు వాళ్ళతో మాట్లాడి ఏదో ఒకటి మీరు సెటిల్ చేసుకొని కువైట్ రావడానికి ట్రై చేస్తారు. చాలామంది చెప్తూ ఉంటారు, అన్న పలాని కంపెనీలో వీసాలు ఉన్నాయి, పలాని ఇంట్లో వీసా ఉంది, పలాని ఇంట్లో ఆడ మనిషికి వీసా ఉంది, ఈ వీసాలు ఉన్నాయి, ఆ వీసాలు ఉన్నాయి అని చాలామంది అయితే నాకు చెప్తున్నారు. అయితే అవి నిజమా కాదా? ఆ వీసాల పైన వస్తే బాగుంటుందా బాగుండదా? ఆ వీసాల పైన వస్తే జీతాలు కరెక్ట్గా ఇస్తారా ఇవ్వరా? కంపెనీలోకైనా ఇంట్లోకైనా వాళ్ళు మంచిగా జీతాలు ఇస్తారా ఇవ్వరా? ఆ ఇంట్లోకి వచ్చారంటే ఆ ఇంట్లో వ్యక్తులు ఎలాంటి వాళ్ళు, ఆ ఇంట్లో జీతాలు కరెక్ట్గా ఇస్తారా ఇవ్వరా, ఆ ఇంట్లో పనులు ఎలా ఉంటాయో ఏంటో తెలియకుండా మనము మీకు నేను వాళ్ళు ఎవరో చెప్పారనేసి మీకు చెప్పాను అనుకోండి, వాళ్ళ ద్వారా మీరు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడినారనుకోండి, మళ్ళీ నన్నే అడుగుతారు, అన్న మీరు చెప్పారు కదన్నా పలానా వ్యక్తి దగ్గర వీసాలు ఉన్నాయని, నేను ఆ వ్యక్తి ద్వారా వచ్చానన్నా, ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా ఇబ్బంది ఉందన్నా, నేను ఏం చేయాలన్నా, ఇప్పుడు నేను ఇండియాకి వెళ్ళిపోవాలన్నా, నాకు ఎలాగోలాగా ఇండియాకి పంపించేలా చూడన్నా అని మళ్ళీ నానే తినే పడతారు వచ్చి. ఎగ్జాంపుల్కు నాకు ఒకటి జరిగింది. ఒక లేడీస్ ఆవిడ కువైట్లో ఉన్న ఆవిడే నాకు మెసేజ్ చేసింది, ఇక్కడ కువైట్లో వీసాలు ఉన్నాయి బ్రదర్, కంపెనీ వీసాలు, వీసాకు వచ్చి యాభై వేలు డబ్బులు అవుతాయి, ఇప్పుడు అడ్వాన్స్గా ఒక వంద దినాలు డబ్బులు కడితే మేము వీసా తీస్తాము, కువైట్కి వచ్చి వాళ్ళకి అకామ తగిలిన తర్వాత మిగిలిన బ్యాలెన్స్ మాకు డబ్బులు ఇస్తే సరిపోతుంది, మీరు ఒక వీడియో చేసి పెట్టండి అని నాకు అడిగింది ఒక ఆవిడ. నేను ఆమెను పదే పదే అడిగాను, అమ్మ అవి కరెక్టా కాదా, అవి నిజమా కాదా, ఆ కంపెనీ వీసాలు ఉన్నాయా, వీసాలు నిజంగా ఇస్తారు కదా, ఎందుకంటే నేను ఒక వీడియో పెట్టానంటే ఆ వీడియో చూసి చాలామంది నీకు ఫోన్ చేస్తారు, డబ్బులు కడతారు, మీరు మళ్ళీ తర్వాత వీసా తీయకపోతే మళ్ళీ వచ్చి నన్ను అడుగుతారు అని చెప్తే, లేదన్నా వీసా తీస్తామన్నా, వీసాలు ఉన్నాయన్నా, వాళ్ళు ఈ రోజు కాపీలు పెట్టి ఈ రోజు డబ్బులు కట్టారంటే వారం రోజుల్లో నేను వీసా తీసి ఇచ్చేస్తానన్నా అని ఈ విధంగా నాకు చెప్పింది. నేను ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి దగ్గర దగ్గర ఒక పది మంది అయితే డబ్బులు కట్టేశారు. ఆ పది మందిలో ఒక ఐదు మందికి అయితే సాయం చేసింది, మిగిలిన ఐదు మంది డబ్బులు నొక్కేసింది. మళ్ళీ ఆ నెంబరు బ్లాక్ చేసి పెట్టేసింది. నేను ఫోన్ చేసినా కూడా ఎత్తలేదు, వేరే వాళ్ళు ఫోన్ చేసినా కూడా కలసడం లేదు, బ్లాక్ చేసేసింది. ఆ విధంగా చాలామంది మోసాలు చేస్తున్నారు. చాలా కామెంట్లు అయితే నాకు వస్తున్నాయి, అన్నా నేను ఒకరిని నమ్మి ఇరవై ఐదు వేలు కట్టానన్నా, ఈ బుద్ధి తీస్తా వీసా, రేపు తీస్తా, ఈ బుద్ధి తీస్తానని చెప్పి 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 లాస్ట్కి నా నెంబర్ బ్లాక్ చేసేసాడన్నా, నేను మోసపోయినానన్నా. ఇంకొకరైతే లక్ష యాభై వేలు డబ్బులు కట్టాము, మాకు వీసా తీయలేదన్నా, లాస్ట్కి మా నెంబరే బ్లాక్ చేసేసాడన్నా, మేము ఇప్పుడు ఏం చేయాలన్నా అని చాలామంది అయితే నాకు మెసేజ్లు అయితే చేస్తున్నారు. ఆ విధంగా నేను కూడా ఎవరినో నమ్మి మోసపోయి ఎవరో వీసాలు ఉన్నాయని చెప్తే నేను ఒక వీడియో పెట్టేసి మిమ్మల్ని నమ్మించి మీరు ఏదో అప్పో సొప్పో చేసి వీసాలు ఉన్నాయనేసి మీరు డబ్బులు కట్టేస్తారు. డబ్బులు కట్టిన తర్వాత ఆ వీసాలు రాకుండా మీరు మోసపోయినారు అనుకోండి, నేను బాధపడాలా, మీరు బాధపడాలా, నేను ఎందుకు చెప్పినానబ్బా ఒక వీడియోలో ఈ విధంగా, నా వల్ల వాళ్ళు మోసపోయినారని నేను బాధపడాలా, మీరు బాధపడాలా, అలాంటివి ఉండకూడదనే ఉద్దేశంతోనే నేను వీసాల గురించి ఎక్కువగా చెప్పను. లేదంటే నాకు రోజుకు ఒక ఐదారు మంది అయినా వీసాలు ఉన్నాయనేసి చెప్తూ ఉంటారు. నేనేం చెప్పలా కాదు, అవి కరెక్టా కాదా నిజమా కాదా అని తెలియకుండా మీకు నేను వీడియో చేసి చెప్పేశాను అనుకోండి, ఈ gkb అన్న చెప్పింది నిజమే కదా అనేసి డబ్బులు కట్టేస్తారు వాళ్ళకి ఫోన్ చేసేసి. మళ్ళీ వీసా రాకపోతే నువ్వు వీడియోలో చెప్పావు కదన్నా, ఆవిడకి నేను డబ్బు ఆవిడికి నేను డబ్బు కట్టాను, ఆ ఏజెంట్కి నేను డబ్బులు కట్టాను, ఇప్పుడు వీసా ఇవ్వలేదన్నా, ఫోన్ చేసి ఫోన్ ఎత్తడం లేదన్నా అని మళ్ళీ నన్ను అడుగుతారు. అలాంటివి ఉండకూడదు అనేసి నేను ఎక్కువగా చెప్పను. నాకు ఏవైనా ఈ వీసా తీసి ఈ వీసా పైన వస్తే ఆ వ్యక్తి బాగుపడతాడు, ఈ వీసాకు డబ్బులు కడితే ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఆ వీసా చెందుతుంది. ఏ వీసాలైనా సరే, ఇంట్లోటివైనా బయటవైనా సరే, అవి కరెక్ట్ వీసాలు, ఆ వీసాల పైన వస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని నాకు కన్ఫామ్గా తెలిస్తేనే నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను వీడియో ద్వారా, లేకపోతే నేను చెప్పను. మీరు పదే పదే నాకు కామెంట్లు పెట్టి అయితే అడగకండి వీసా కావాలి వీసా కావాలని. ఏవైనా వీసాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో కూడా నేను పోస్ట్ పెడతాను. కంపెనీ వీసాలు ఉన్నా కానీ, ఇళ్ళల్లో వీసాలు ఉన్నా, బయట వీసాలు ఉన్నా, ఏ ఉన్నా కానీ ఖచ్చితంగా తెలియజేస్తాను. ఎందుకంటే మీరు అడుగుతుంటే నాకు బాధేస్తుంది, నాకు తెలుసు మీ బాధ ఏంటో నేను నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా మీ స్థాయి నుంచి ఇక్కడికి వచ్చాను. నేను నేనేమి ఈరోజు ఎక్కువ డబ్బులు లక్షలు ఏమి నేను డబ్బులు సంపాదించుకోలేదు. నాకు కూడా ఇంకా ఇంటి దగ్గర అప్పులు ఉన్నాయి ఎంతో అంతో, నేను ఇంకా అప్పులు తీర్చుకుంటూనే ఉన్నాను. నాకేమి ఇక్కడ లక్షల జీతాలు అయితే రావు. నాకు ఇంట్లో డ్రైవర్ జాబ్ చేసుకుంటున్నాను. నా జీతం వచ్చి నూట యాభై దినార్లు వస్తుంది. నా జీతం వచ్చి నలభై వేలు నలభై ఐదు వేలు వరకు వస్తుంది. అంతకంటే ఎక్కువ నాకేం జీతం రాదు. ఎందుకంటే కువైట్కి వచ్చే వాళ్ళు మోసపోకూడదు. చాలామంది కువైట్కి వచ్చి మోసపోతున్నారు. నేను పెట్టే వీడియోస్ ద్వారా అయినా కొందరన్నా ఈ వీడియోస్ చూసి తెలుసుకొని కువైట్కి వచ్చి బాగుపడతారు. నేను పెట్టే వీడియోస్ చూసి కొందరైనా తెలుసుకుంటారు, కువైట్కి పోతే ఇలా ఉంటుందా, కువైట్కి ఎలా వెళ్ళాలి, ఎవరి ద్వారా కువైట్కి వెళ్ళాలి, ఎలా వెళ్తే మనకి ఇక్కడ బాగుంటుందని నేను వీడియోస్ అయితే చేస్తున్నా తప్ప నేను ఇంకొక ఉద్దేశంతో కాదు. చాలామంది యూట్యూబర్లు ఉన్నారు, ప్రతి ఒక్కరిని కూడా మీరు కామెంట్ చేసి అడగండి. పది రాళ్ళు వేస్తే ఒక రాయి అయినా తగులుతుంది. మనం ఒక్కరి మీదనే ఆధారపడకుండా అందరిని అడగండి, ఎవరో ఒకరి ఎవరో ఒకరైతే మనకు సాయం అయితే చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది ఈ వీడియోస్ చూడాలి, తెలుసుకోవాలి. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు ఈ వీడియో కింద తెలియచేయండి.